ఉమ్మడి కర్నూలు జిల్లా నందికొట్కూరులో షుగరు మరియు అదేవిధంగా వచ్చేసి కిడ్నీకి సంబంధించిన వ్యాధులకు ఇక్కడ అల్లో నయం చేస్తారు వెంకటేశ్వర రెడ్డి గారు. ప్రస్తుతం మనతో గారు ఆయన అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నమస్కారము.
నమస్తే.
ముందుగా ఈ అసలు ఆయుర్వేదం ద్వారా ఈ కిడ్నీలు అదేవిధంగా షుగరు వ్యాధిని ఎలా తగ్గించడానికి ప్రయత్నం చేస్తారు? ఎప్పటి నుంచి ఈ మీ ఈ వ్యాధి సంబంధించిన దాన్ని కొనసాగిస్తున్నారు?
ప్రధానంగా ఏంటంటే ఇది ఆయుర్వేదం కాదు, హెర్బల్ మెడిసిన్, అంటే మూలికలకు సంబంధించింది. కొంత ఆయుర్వేదానికి తేడా ఉంటుంది. సో ఈ మూలికలకు సంబంధించిన వైద్యం ఇది. ఇక్కడ మేము చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఇక్కడ ఒక పదిహేను సంవత్సరాల పైనుంచి ఇక్కడ చేస్తున్నాము. సో ఇక్కడ ఈ మూలికల ద్వారా ఏంటంటే ఈ కిడ్నీ ఫెయిల్యూర్ ప్రధానంగా, తర్వాత డయాబెటీస్, షుగర్ సంబంధించిన ట్రీట్మెంట్లు ఉంటాయి. సో వీటి వల్ల ఏంటంటే ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అనేది ఏంటంటే కిడ్నీలో బ్లడ్ని ఫిల్టర్ చేసే కెపాసిటీ తగ్గిపోవడం, ఈ జిఎఫ్ఆర్ అన్న తగ్గిపోవడం అన్నది సమస్య కింద వస్తుంది. దానివల్ల బ్లడ్లో సీరం క్రియాటినిన్, దాని తర్వాత మిగతా మలినాలు, మలిన పదార్థాలన్నీ కూడా బ్లడ్లో డిపాజిట్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే మనం ఈ మూలికల ద్వారా వాళ్ళ జిఎఫ్ఆర్ని పెంచడం, అంటే కిడ్నీలో ఫిల్టరేషన్ పెంచడం ద్వారా ఈ మలినాలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. దానివల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుందండి.
అంటే ముఖ్యంగా కేవలం వనమూలికల ద్వారానే ఈ యొక్క ఏదైతే మీరు తయారు చేసి ఇస్తున్నారు మందును, వాటి ద్వారానే తగ్గించడానికి ఆస్కారం ఉందంటారా?
కేవలం వనమూలికల ద్వారానే. వనమూలికలు అనేవి చాలా గొప్ప అండి. మనకు మహర్షులు, ఋషులు చాలా గొప్ప వనమూలికలు మనకు ఇచ్చారు. సో మనం ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు ఏంటంటే వాటిని చాలా వరకు కోల్పోయాం మనం. సో దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేయలేకపోయారు మన పెద్దలు కూడా. సో ఇక్కడ అద్భుతాలు ఉన్నాయి, అవన్నీ మనకు చాలా వరకు పోయినాయి. సో ఇప్పుడు ఉన్నదన్నా కూడా మనకు ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ దీన్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే అద్భుతాలు చాలా ఉన్నాయండి. మూలికల్లో కానీ ఆయుర్వేదంలో కానీ చాలా అద్భుతాలు ఉన్నాయి. సో వీటి వల్లే మనకి సాధ్యమవుతుందండి.
రైట్. ముఖ్యంగా క్రియం సిరటిన్ అంటే సిరం సిరం కిరాటిన్ అంటున్నారు.
సీరం క్రియాటినిన్.
ఈ మనిషి యొక్క అంటే ఏ విధంగా దాన్ని గుర్తుపట్టవచ్చు మనము? ఒకవేళ మనం టెస్టులు చేయించిన తర్వాత ఏ విధంగా అంటే ఈ ఈ యొక్క క్రియం సిరటిన్ ఎందుకు పెరుగుతూ వస్తుంది, కారణం ఏంటి? దానిపైన ఏ దానిపైన అంటే ఆ మనిషిలో ఉన్న అవయవాలపైన దేనిపైన ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది?
సో యాక్చువల్గా సీరం క్రియాటినిన్ అన్నది అదొక బ్రహ్మ పదార్థం ఏమి కాదండి. ఇది యాక్చువల్గా ప్రతి వ్యక్తిలోనూ సీరం క్రియాటినిన్ అనేది మన బాడీ మెటబాలిజంలో ప్రధానంగా మన కండరాల ద్వారా వచ్చే ఒక వ్యర్థ పదార్థం. ఇది అందరికీ ఉంటుంది ఇది. సో ఇక్కడ వీళ్లకు క్రియాటినిన్ ఎక్కువగా ఉందంటే వాళ్ళకి ఎక్కువగా ఉత్పత్తి అవుతుందని కాదు దాని ఉద్దేశం. అందరికీ ఒకేలాగే ఉంటుంది, అది పెరగడం కానీ తగ్గడం కానీ రెండు కరెక్ట్ కాదు. సో ఇక్కడ ఏంటంటే కిడ్నీ బ్లడ్ని ఫిల్టర్ చేసి బ్లడ్లో ఉన్న మలినాల్ని ఎప్పటికప్పుడు మూత్రం ద్వారా బయటకు పంపిస్తే కనుక బాడీలో ఏ డిపాజిట్స్ కనపడవు మనకు. ఎప్పుడైతే ఫిల్టరేషన్ తగ్గిందో ఆటోమేటిక్గా బ్లడ్లో కొన్ని మలిన పదార్థాలు ఉండిపోతాయి. దాంట్లో అట్లా కొన్ని వందల వేల రకాల మలిన పదార్థాలు క్రియాటినిన్ అన్నది కూడా ఒక మలిన పదార్థం. స్వతహాగా క్రియాటినిన్ అన్నది ఏదో పెద్ద విష పదార్థం కాదండి, అది ఒక మలిన పదార్థం, మన బాడీలో ఉత్పత్తి అయినటువంటి ఒక మన మెటబాలిజంలో వచ్చినటువంటి వ్యర్థ పదార్థం. సో కిడ్నీలు కరెక్ట్గా ఉంటే, ఫంక్షన్ కరెక్ట్గా ఉంటే బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఫిల్టరేషన్ తగ్గింది కాబట్టి అక్కడ డిపాజిట్ అవుతుంది. సో మనం ఈ ఫిల్టరేషన్ పెంచడం ద్వారా ఆ మలిన పదార్థాలని బయటకు పంపడం. ఇక్కడ క్రియాటినిన్ అన్నది మనం జస్ట్ చెక్ చేసుకోవడానికి బ్లడ్లో దాన్ని ఒక పారామీటర్ కింద తీసుకున్నాం అంతే తప్ప అది ప్రధానమైన ఇదేం కాదండి. క్రియాటిన్తో పాటు రకరకాల వ్యర్థ పదార్థాలు బాడీలో ఆగిపోతూ ఉంటాయి. దీనివల్ల అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి.
అంటే ముఖ్యంగా యూరిన్ ప్రాబ్లం ఎక్కువ, అంటే కిడ్నీలు కొంచెం ప్రాబ్లం ఉంటే యూరిన్ ప్రాబ్లం అంటే ఒక రకమైన యూరిన్ సరిగా రాకపోవడము, లేకుంటే వాళ్ళలో ఒక రకమైన bed smell bed bed smell వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఏ విధంగా మనం అంటే ఇది కిడ్నీకి సంబంధించినది అని ఎలా గుర్తుపట్టవచ్చు?
సో కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్లో ఏంటంటే ఇప్పుడు మనకు సపోజ్ కిడ్నీలో స్టోన్ ఉందనుకోండి, పెయిన్ ద్వారా తెలుస్తుంది మనకు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఏమన్నా పెయిన్ ద్వారా తెలుస్తుంది. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అన్నది మనకు అసిమ్టమాటిక్గా కంప్లీట్గా ఫిఫ్త్ స్టేజ్లోకి రెండు మూడు రోజుల్లో డయాలసిస్ స్టార్ట్ చేసే వ్యక్తికి కూడా ఈ రోజు వరకు అర్థం కాని పరిస్థితిలో ఉంటుందండి. సో ఇది మనకి ఏ రకమైన సిమ్టమ్స్ కనపడకపోవచ్చు, కొంతమందిలో కొంతమందిలో తెలుస్తుంది, కొంతమందిలో తెలియదండి. సో ఇలా తెలియకుండా మనం దీని బారిన పడతాం. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం ఈ డయాబెటీస్ ఉండేవాళ్ళు కొద్ది రిస్క్గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉండేవాళ్ళు, షుగర్ ఉండేవాళ్ళు, వీళ్ళు అప్పుడప్పుడు వీళ్ళ సీరం క్రియాటిన్ తర్వాత యూరిన్లో ప్రోటీన్ ఏదైనా లాస్ అవుతుందా, ఈ రెండు చెక్ చేసుకోవడం ద్వారా మనం ఒక రకంగా కిడ్నీల పరిస్థితి ఎలా ఉందన్నది అంచనాకు రావచ్చు. సో ఇక్కడ మనం ఈ ఈ వీటి లెవెల్స్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
అంటే ప్రధానంగా కిడ్నీలపైననే ఎందుకు ఈ ఎఫెక్ట్ అనేది అవకాశం ఉందంటారు?
కిడ్నీల పైన అంటే రకరకాల మన వ్యవహారాలు అంటే కొంతమంది దుర దురలవాట్ల వల్ల ఉండి, తర్వాత స్మోకింగ్, తర్వాత లిక్కర్ తీసుకోవడం, ఇట్లాంటి వాటి వల్ల, ఇవన్నీ ఏమి లేని వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఈ రోజుల్లో. మనకి ఏంటంటే ప్రధానంగా కొన్ని ప్రాంతాల్లో సంబంధించి మీరు ఇందాక సిక్కాల అనే విలేజ్లో చూశారు, గోదావరి జిల్లా నుంచి, అక్కడ వాళ్ళ గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం వల్ల ఏదో వస్తుంది. ఇక్కడ మనకు శ్రీకాకుళంలో ఉద్దానం ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం వల్ల వస్తుంది. ఈ మధ్య మనకి ఇక్కడ విజయవాడ ఏకొండేరు, విజయ ఎన్టీఆర్ జిల్లాలో ఏకొండేరు అనే మండలంలో అక్కడ కూడా గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం వల్ల, ఇలా ఈ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే కొన్ని అయితే, ఇంకొంతమందిలో ఏంటంటే ప్రధానంగా ఆహారంలో మనం తీసుకుంటున్నటువంటి ఈ పాయిజన్తో కూడుకున్నటువంటి ఆహారం, దీనివల్ల కూడా not only kidneys, బాడీలో అన్ని ఆర్గాన్స్ కూడా ఈరోజు డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఇస్తుందండి.
అంటే ప్రభుత్వం నుంచి మీరు ఏమన్నా అంటే వాళ్ళ నుంచి ఏమన్నా సహాయం కోరుతున్నారా?
ఇప్పుడు వీటిపైన కొద్దిగా చిన్న చూపు అయితే ఉందండి, ఆయుర్వేదం పైన కానీ, తర్వాత ఈ మూలికా వైద్యం పైన ప్రధానంగా అనువంశికంగా కొంతమంది అక్కడక్కడ చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళ పట్ల కొంత మనకు సమాజంలో కూడా చిన్న చూపు అయితే ఉంటుంది. సో గొప్ప వైద్యం ఉంది ఇక్కడ, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క వైద్యం ఉంది. దీన్ని అంతా బయటకు తీసుకొచ్చి సమాజంలో అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తే కనుక చాలా అద్భుతమైనటువంటి విజయాలు సాధించవచ్చు మనం ఆరోగ్యపరంగా. సో వీటిపైన ప్రభుత్వం దృష్టి పెట్టడం, ఇట్లాంటి వాళ్ళని గుర్తించడం, వాళ్ళని వాళ్ళ గుర్తింపు ఇవ్వడం ద్వారా ఇవన్నీ బయటికి తీసుకొస్తే కనుక చాలా మంచిగా సమాజానికి ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను.
రైట్. ఇది ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ప్రముఖ వనమూలికల వైద్యులు వచ్చేసి డాక్టర్ వెంకటేశ్వర చెప్తున్నారంటే ఈ రోజు తీసుకున్న ఏదైతే ఫుడ్ సంబంధించిన దానిపైననే ఎక్కువగా విషతుల్యము కావ కావడం చేతనే మనుషుల్లో ఉన్న ఆర్గాన్స్ చెడిపోతున్నాయి. దాని నుంచే ఈ కిడ్నీల ప్రభావం ఎక్కువ కనిపిస్తుంది. కావున ఏదైతే ఉందో తమ దగ్గరికి వచ్చే వాళ్ళంతా కూడా ఎక్కువ శాతం కూడా కిడ్నీలకు సంబంధించినది, అదే షుగర్ సంబంధించిన క్రియాటిన్, సిరం క్రియాటిన్ తగ్గడం వల్లనే ఇక్కడికి వచ్చిన తర్వాత గతంలో కంటే మేము తగ్గిస్తున్నాం కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇలాంటి వనమూలికలకు సంబంధించినప్పుడు ప్రత్యేక దృష్టి సారిస్తే మాత్రము ఈ రోగాలపైన కూడా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి. కెమెరా పర్సన్ రాజుతో ఖలీల్, Prime nine News, Nandikotkur నుంచి.
రాయచూరుకి వెళ్ళి వచ్చాం సార్. మా నాన్నకి కిడ్నీ ప్రాబ్లం ఉండే సార్. ట్వంటీ డేస్ వెనక ఫైవ్ పాయింట్ సిక్స్ ఉండే సార్. ఇప్పుడు ఔషధం తీసుకొని ట్వంటీ డేస్ అయింది సార్. ఇప్పుడు ఫోర్ పాయింట్ టూ ఉండదు సార్. డబ్బులు ఏం తీసుకోలేదు సార్. నెక్స్ట్ టైం డబ్బులు తీసుకుంటామని చెప్పారు.
అంటే చెప్పు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అసలు ఎలా తెలిసింది మీకు?
మేము ఫోన్లో చూసాం సార్. ఇక్కడ మందు ఇస్తున్నారని చెప్పారు. ఈ మందు ద్వారా తగ్గుతుందని చెప్పేసరికి వచ్చేసాం. ఆ మందు పొడి సార్, రెండు పొట్లాలకి ఇస్తారు. అవి వేడి నీళ్ళల్లో ఒక పొట్లం వేసుకోవాలి, చన్నీళ్ళల్లో ఒక పొట్లం, చిన్న పొట్లం వేసుకోవాలి సార్. ఆ మందు వాడేంత ట్వంటీ డేస్ తర్వాత తగ్గింది సార్. అది
ఏంటి ఏంటి తగ్గింది అది?
సీరం క్రియాటిన్ సార్ తగ్గిపోయింది, ఇప్పుడు బాగుంది. మళ్ళీ సెకండ్ టైం మందుల కోసం వచ్చాం సార్. మాది గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలం సార్, పక్కన భీమవరం గ్రామం. ట్వంటీ డేస్ ముందు వచ్చాం. ఇక్కడ కిడ్నీకి మందు తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఫస్ట్ ఎయిట్ పాయింట్ టూ ఉంది సార్, ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది. ఫుడ్ ఏమో అంతా కూరగాయలు తీసుకున్నాం. ఫస్ట్ టైం డబ్బులు ఏం తీసుకోలేదండి, ఇప్పుడు సెకండ్ టైం పే చేస్తున్నాం.
హాయ్ సార్, నా పేరు కుమార్. సో మా ఫాదర్కి సీరం క్రియాటిన్ ఎక్కువ ఉందని ఇక్కడ సార్ దగ్గరికి వచ్చాము, వెంకటేశ్వర రెడ్డి సార్ దగ్గరికి. సార్ది అంటే మా అన్న రిఫరెన్స్ ద్వారా యూట్యూబ్లో వీడియో చూశాను. సో దాన్ని తీసుకొని నేను ఇక్కడ వచ్చాను. సో ట్వంటీ డేస్ క్రితం వచ్చినప్పుడు ఏంటంటే మా ఫాదర్కి serum creatinine eight point three ఉండేది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు సార్ని కలిశాను. అంటే ఫ్రీగానే సప్లై చేశారు అంతా, పౌడర్ ఫామ్లో ఉంటుంది మందులు అవి రెండు ప్యాకెట్స్ ఇచ్చారు. సో ఒక ట్వంటీ డేస్ వాడాము. వాడిన తర్వాత సీరం క్రియాటిన్ అనేది సెవెన్ పాయింట్ టూ అయింది. సో తర్వాత అది బ్లడ్ యూరియా కూడా చాలా బాగా తగ్గింది. సో అందుకే మళ్ళీ ఇక్కడ మందులు తీసుకోవడానికి వచ్చాము.
ఎక్కడి నుంచి?
ఆ బాడీ లోపల కూడా చాలా చేంజెస్ వచ్చాయి. లైక్ కొంచెం హెల్దీగా, అంటే కొంచెం కొంచెం హెల్దీగా అయినట్టు అనిపిస్తున్నది. సో అందుకే మళ్ళీ తీసుకోవడానికి వచ్చాము.
సార్ మా చిక్కాల గ్రామం అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం చిక్కాల గ్రామం. సీరం క్రియేటిన్ అన్నది త్రీ పాయింట్ టూ ఉండేది ఇక్కడ రాకముందు. వచ్చిన తర్వాత టూ పాయింట్ సెవెంటీన్కి వచ్చింది. మళ్ళీ ఒక నెల పోయిన తర్వాత తీసుకుంటే వన్ పాయింట్ నైన్ వచ్చింది, వన్ పాయింట్ నైన్ ఉంది.
ఈ ఈ తగ్గింది.
తగ్గింది సార్.
ఓకే.
అవును,
అంటే ఈయన ఇచ్చే సిరప్ ఎలా, అంటే ఈయన ఇచ్చే మెడిసిన్ ఎలా ఉంది ఇది?
బాగుందండి, బాగుంది, చాలా బాగుందండి.
ఆ, ఓకే.
మరండి పథ్యం ఆయన చెప్పినట్టు పథ్యం చేస్తే ఖచ్చితంగా తగ్గుద్ది.
సరే. ఆ, ఆహా.
అదే సరే.
ఓకే.
నా పేరు నాగరాజ్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా మదర్కి కొంచెం క్రిటీనియా ఎక్కువ ఉండేది, సిక్స్ పాయింట్ ఎయిటీన్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. వన్ పాయింట్ తగ్గింది. ట్వంటీ డేస్ డాక్టర్ గారు చెప్పినట్లే వాడాము. మిల్క్ కానీ అంటే మటన్ రిలేటెడ్ ఐటమ్స్ కానీ గ్యాస్ ట్రబుల్స్ ఇచ్చేటివి ఉంటే తిన్నది, అన్నీ తగ్గింది.
ఉమ్,
అంటే మార్నింగ్ టైం టు టైం వాడడం వల్ల కొంచెం తగ్గింది. అంటే అదర్ ఫ్రూట్స్ కూడా తినట్లేదు తను. డాక్టర్ గారు చెప్పినట్టు ఏమైనా అవసరం ఉందని ఆకలి అవుతుందని కూడా ఒక వన్ పీస్ టూ పీసెస్ తింటుంది.
ఉహు, ఉహు.
కొంచెం హెల్త్ రిక్రూట్మెంట్ జరిగింది,
ఓకే. బాగానే ఉంది.
బాగుంది. నాకు అంటే ఒకసారి తెలుస్తుంది, ఇంకోసారి వాడితే అది ఎంత ఉంది అనేది.
అదే అదే.
ఒకసారి కూడా కొందరు రిజల్ట్ రాకపోవచ్చు వాళ్ళు తినే ఫుడ్ని బట్టి.
ఉమ్,
మాకైతే రిజల్ట్ వచ్చింది. అందుకే సెకండ్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ విజిట్ అయ్యాం.
ఓకే.
ఓకే.